Welcome to Rajaneethi. మచిలీపట్నంలో రేషన్ బియ్యం మాయం కేసులో perni nani మీద కూడా కేసు నమోదు చేశారు. ఆయన్ను ఈ కేసులో ఏ సిక్స్గా చేర్చారు. మచిలీపట్నం తాలూకా పోలీస్ స్టేషన్లో ఈయన మీద కేసు నమోదైంది. ఈయన కోసం పోలీసులు గాలిస్తూ ఉన్నారు. మనకు ఒక సామెత ఉంటుంది, శకునం చెప్పే బల్లి కుడితిలో పడింది అన్నట్టుగా గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు perni nani గారు సూక్తి ముక్తావళి చెప్తూ ఉండేవారు. ప్రతిపక్ష నాయకుల్ని ప్రతిపక్ష నాయకుల మీద, ప్రతిపక్ష పార్టీల మీద వ్యంగ్యాస్త్రాలు విసురుతూ ఉండేవాడు. చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమంగా కేసులు పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి, ఆ తర్వాత తెలుగుదేశం నేతల మీద కేసులు పెట్టినప్పుడు కూడా ఈయన సుద్దులు చెప్తూ ఉండేవాడు అనమాట. ఇప్పుడు ఆ సుద్దులు చెప్పే నాని రెడ్ హ్యాండెడ్గా దొరికాడు. నాని భార్య పేరుతో, ఆయన అత్తగారి పేరుతో ఉన్న గోడౌన్లో మొత్తం మూడు వందల డెబ్బై ఎనిమిది మెట్రిక్ టన్నుల బియ్యం మాయమయ్యాయి. ఈ బియ్యం విలువ మూడున్నర కోట్లు, కోటి డెబ్బై లక్షలు. ఈ కుంభకోణం బయటపడిన తర్వాత కోటి డెబ్బై లక్షలు వీళ్ళు చెల్లించారు. పౌర సరఫరాల శాఖకి నాని వాళ్ళు చెల్లించారు. డిసెంబర్ పదో తారీఖున పోలీసులు దీని మీద కేసు నమోదు చేశారు. అప్పటి నుంచి నాని భార్య జయసుధ పరారీలో ఉన్నారు. ఆ తర్వాత ఆవిడ ఏ వన్గా ఉన్నారు ఆ కేసులో. ఏ టూగా గోడౌన్ల మేనేజరు ఇన్ఛార్జ్ ఎవరో మానస్ తేజ అని అతను ఉంటే అతను ఏ టూగా పెట్టారు. ఆ తర్వాత A three, A four, A ఫైవ్గా కూడా కొంతమందిని చేర్చారు. పౌర సరఫరాల శాఖలో ఉద్యోగి కోటిరెడ్డి అని ఆయన్ని, అలాగే ఈ బియ్యం కొనుగోలు చేసిన రైస్ మిల్లర్ని, ఒక లారీ డ్రైవర్ని, వీళ్ళందరినీ కూడా ఏ ఫైవ్ వరకు పెట్టారు. అయితే జయసుధ ముందస్తు బెయిల్ తీసుకున్నారు కోర్టుకెళ్ళి. ఆవిడ కోర్టుకెళ్ళి ముందస్తు బెయిల్ తీసుకునే వరకు కూడా పోలీసులు వదిలేశారు. మరి ఎందుకో ఈ మధ్యలో ముగ్గురిని అయితే నలుగురిని అయితే అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి వాళ్ళని విచారించారు. విచారించే క్రమంలో వీళ్ళు ఏం చెప్పారంటే, ఈ రైస్ మిల్లర్ తర్వాత ఈ గోడౌన్ ఇన్ఛార్జ్ వీళ్ళు పేరుకే అవి వాళ్ళ పేరుతో ఉన్నాయి కానీ నాని భార్య పేరుతో ఉన్నాయి కానీ వ్యవహారం అంతా నాని డీల్ చేశారని విచారణలో చెప్పినట్టుగా తెలిసింది. దీంతో నానిని ఏ సిక్స్గా ఈ కేసులో చేర్చారు. అయితే మొన్న మధ్య నాని గారు ప్రెస్ మీట్ పెట్టారు. నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను ఇక్కడే ఉన్నాను, నేనే తప్పు చేయలేదు, మేము కోటి డెబ్బై లక్షలు ఆల్రెడీ చెల్లించాము, మేము తప్పు చేస్తే విచారించుకోండి, ఇళ్లలో ఉండే ఆడవాళ్ళని బయటకు తీసుకురావటం ఏంటి అని ఆయన విమర్శలు గుప్పించారు. సో దాని మీద కూడా తీవ్రమైన ట్రోలింగ్స్ వచ్చినాయి. ఏంటంటే మరి ఆనాడు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారి కుటుంబంలో మహిళలను తిట్టినప్పుడు నువ్వేం చేసావు నాని, ఆ రోజు నీకు వినపడలేదు అవన్నీ అని చాలామంది అడిగారు. అలాగే కొంతమంది అయితే పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి కూడా అసభ్యంగా మాట్లాడావు నాని, అప్పుడు గుర్తుకు రాలేదా నీకు ఇవన్నీను అని మాట్లాడారు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే నాని చెప్పింది, కొల్లు రవీంద్ర ఏదో ఈయన భార్యను అరెస్ట్ చేయించడానికి ఎట్టి పరిస్థితులు అరెస్ట్ చేయాల్సిందే అని ప్రెజర్ తీసుకొచ్చాడు, కానీ చంద్రబాబు నాయుడు గారే ఆడవాళ్ళ జోలికి వెళ్ళొద్దని చెప్పి అన్నారని ఒక లేని కట్టుకథను కూడా చెప్పాడు ఆయన.
దీని మీద జేసీ ప్రభాకర్ రెడ్డి గారు గట్టిగా ఇచ్చారు. జేసీ ప్రభాకర్ రెడ్డి గారి భార్యని, కోడల్ని అందరి మీద కేసులు పెట్టించాడు ఈ నాని. ఏదో మా చంద్రబాబు మంచోడు కాబట్టి మీరు బతికిపోయారని చెప్పి ఆయన డైరెక్ట్గానే అటాక్ చేశారు. నేనైతే లోపలేసి తన్నిచ్చేవాడిని అని కూడా ఆయన మాట్లాడారు. సో ఇప్పుడు ఈ విచారణలో వీళ్ళు చెప్పిన అంశాల ఆధారంగా ఈ బియ్యం కాకినాడ పోర్టుకు తరలిపోయాయి, ఈ అంశంలో కీలకంగా వ్యవహరించింది perni nani అని చెప్పేశారు. మరి ఆ రోజు ప్రెస్ మీట్లో మేము తప్పు చేయలేదు, మేము ఏ విచారణ ఎదుర్కోవడానికైనా సిద్ధమే, పారిపోవాల్సిన అవసరం మాకేంటని మాట్లాడిన నాని గారు ఇప్పుడు కేసు పెట్టాక ఆయన అండర్ గ్రౌండ్కి వెళ్ళాడు. అండర్ గ్రౌండ్కి వెళ్ళటమే కాదు, హైకోర్టులో లంచ్ మోషన్ మూవ్ చేశాడు ముందస్తు బెయిల్ కోసం. అంటే తన భార్యలాగే, తన భార్య ఎలా అయితే గత ఇరవై రోజులుగా అండర్ గ్రౌండ్లో ఉండి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారో అలాగే ఈయన కూడా బెయిల్ తెచ్చుకునేందుకు కోర్టులో పిటిషన్ వేశారు. మరి ఏ తప్పు చేయలేదని బింకంగా మాట్లాడిన నాని ఇప్పుడు అరెస్టును తప్పించుకోవటానికి కోర్టును ఆశ్రయించాడు. మరి ఇప్పుడు పోలీసుల అదుపులో ఉన్న నిందితులందరూ కూడా విచారణలో నానియే కింగ్ పిన్ అని చెప్పినట్టుగా బయటకు వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో కోర్టు ఈయన ముందస్తు బెయిల్ పిటిషన్ ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తుందో చూడాలి.
Like, share and subscribe to Rajaneethi channel.